హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు IT job dreams AP YouTube channel. Friends, మీకోసం మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ వచ్చేసాము. రీసెంట్గా మనకి RRB South Central Railway Hyderabad మరియు సికింద్రాబాద్లో మనకి అప్రెంటిస్ పోస్టులు అనేవి ఐటీఐ క్వాలిఫికేషన్ మీద పడడం జరిగింది. సో ఈ అప్లికేషన్స్ అనేది ఎలా అప్లై చేయాలి, అలాగే ఏ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ క్యాస్ట్ వాళ్ళకి ఎన్ని పోస్టులు ఉన్నాయని ఈరోజు మనం చెప్తాను. So let us follow. వస్తుందా క్లియర్గా? స్టార్ట్ చేశారా? నాకు చెప్పు జగదీష్.
స్టార్ట్ చేసి.
సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు IT job dreams AP YouTube channel. మనం కనుక చూసుకున్నట్టయితే సౌత్ సెంట్రల్ రైల్వేలో మనకి అప్రెంటిస్ పోస్టులు పడడం జరిగింది. సో మనకి నోటిఫికేషన్ అనేది డిసెంబర్ 28వ తారీఖు స్టార్ట్ అయింది. మనకి దీనికి జనవరి 27వ తారీఖు 2025 దాకా మనం అప్లై చేసుకోవచ్చు my dear friends. So online applications are invited from the candidates residing districts coming under South Central Railway. So South Central Railway జోన్కి పరిధిలో ఉన్నటువంటి జిల్లాల వాళ్ళందరూ కూడా మనకి అప్లై చేసుకోవచ్చు. మొత్తం వచ్చేసి 4232 పోస్టులకి గాను మనకి అప్లికేషన్స్ అనేవి వీళ్ళు పిలవడం జరుగుతుంది. సో మీరు అప్లై చేసుకోవచ్చు. సో మీకు ఇక్కడ ప్రధానంగా మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. Valid Aadhaar number, email ID, అలాగే మీ యొక్క మొబైల్ ఫోన్ నంబరు, సో మీ యొక్క ఆధార్ కార్డ్ నంబరు, అలాగే ఈమెయిల్ ఐడి, అదేవిధంగా మీ యొక్క ఫోన్ నంబరు ఖచ్చితంగా మీ దగ్గర ఉంచుకొని మీరు మాత్రమే ఈ అప్లికేషన్ అనేది స్టార్ట్ చేయండి friends. In case candidate has మీకు కనుక ఈమెయిల్ ఐడి ప్రాపర్గా కనుక లేకపోతే కనుక మీరు కొత్త ఈమెయిల్ ఐడిని క్రియేట్ చేసుకోండి. సో మీకు అప్లికేషన్ అనేది ఎలా అప్లై చేయాలంటే మీరు వారి యొక్క వెబ్సైట్ యొక్క రైల్వే వెబ్సైట్కి వెళ్ళాలి. scr.indianrailways.gov.in అనే వెబ్సైట్ మీరు ఓపెన్ చేయాల్సి ఉంటుంది my dear friends. So చూడొచ్చు మీరు ఏ ఏ the following districts, ఏ ఏ జిల్లాల వాళ్ళు అప్లై చేసుకోవాలనే దాని మీద క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ కింద ఉన్నటువంటి జిల్లాలు లేదంటే రాష్ట్రాలు వాళ్ళందరూ కూడా సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ కింద పరిధిలోకి రావడం జరుగుతుంది. సో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అన్ని జిల్లాలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు అయితే ఎక్సెప్ట్ విశాఖపట్నం, మన్యం జిల్లా, విజయనగరం, అలాగే శ్రీకాకుళం జిల్లాల వాళ్ళు అప్లై చేసుకోవడానికి వీలు లేదు ఫ్రెండ్స్. సో విశాఖపట్నం, మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలలో అప్లై చేయలేదు. ఎందుకంటే వీళ్ళు ఈస్ట్ కోస్ట్ కొత్త రైల్వే జోన్ విశాఖపట్నం కేంద్రంగా ఏర్పడిన జోన్ కిందకు వస్తారు కాబట్టి. అలాగే మహారాష్ట్రలో ఉన్నటువంటి ఈ జిల్లాల వాళ్ళు, కర్ణాటక, అలాగే తమిళనాడు, మధ్యప్రదేశ్, ఈ జిల్లాలన్నీ కూడా మనకి సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ కిందకి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా మనకి అలాగే railway establishments where apprentice trainee to be imparted. So ఈ జిల్లాల్లో అప్లై చేసుకుంటారు. అలాగే మనకి ఎక్కడ మీరు వర్క్ చేయాలంటే, ఒకవేళ మీకు అప్రెంటిస్ సెలెక్ట్ అయ్యారనుకోండి రైల్వేలో, మీరు కనుక మీరు ఈ ఇచ్చినటువంటి 51 డిపార్ట్మెంట్స్లో మీరు ఏదో ఒక డిపార్ట్మెంట్లో పనిచేయాల్సి వస్తుంది. మీరు ఏ డిపార్ట్మెంట్లో వర్క్ చేయాల్సి ఉంటుంది అనేది మీరు ఇచ్చేటువంటి ఆప్షన్స్ని బట్టి, అలాగే మీకు వచ్చిన మెరిట్ని బట్టి మీకు వాళ్ళు అలాట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ సిడబ్ల్యూ డిపార్ట్మెంట్ సికింద్రాబాద్, అలాగే కాన్ ప్రాజెక్ట్స్ వాళ్ళు, అలాగే senior DEE maintenance Secunderabad department, అలాగే ట్రైన్ లైటింగ్ ఏసీ, అలాగే టీఆర్డి సికింద్రాబాద్, అలాగే ఎలక్ట్రో లోకో షెడ్, అలాగే వర్క్షాపు లాలాగూడ, అలాగే ఎస్ఎన్టీ వర్క్షాప్ మెట్టగూడ, అలాగే డీజిల్ లోకో షెడ్ కాజీపేట, అలాగే ఎలక్ట్రో లోకో షెడ్ కాజీపేట, అలాగే సిఎన్డబ్ల్యూ డిపార్ట్మెంట్ హైదరాబాద్, అలాగే టీఆర్డి డిపార్ట్మెంట్, అలాగే zonal track maintenance machine department వాళ్ళు. అలాగే మీరు కనుక ఆంధ్ర వాళ్ళు అయితే కనుక బట్రగుంట విజయవాడ కింద మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎలక్ట్రో లోకో షెడ్ విజయవాడ కూడా అప్లై చేసుకోవచ్చు. ఎఫ్టీఈవై ఏటీసీ విజయవాడ ఉంది. అలాగే మీరు ఆంధ్ర వాళ్ళు అయితే గూడూరు జంక్షన్ విజయవాడ కింద అప్లై చేసుకోవచ్చు. అలాగే కాకినాడ పోర్టు విజయవాడ, అలాగే కొండపల్లి విజయవాడ, అలాగే మచిలీపట్నం విజయవాడ, అలాగే నర్సాపూర్ విజయవాడ, అలాగే ఒంగోలు విజయవాడ, రాజమండ్రి విజయవాడ, అలాగే train and lighting AC department Vijayawada. ఇలాగే మనకి ఈ విధంగా 51 డిపార్ట్మెంట్స్ మనకి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీరు అప్లికేషన్ పూర్తి చేస్తున్నప్పుడు ఈ 51 డిపార్ట్మెంట్స్ కూడా మీకు ఆప్షన్స్ అడగడం జరుగుతుంది. మీరు ఏదైతే ఎలిజిబుల్ ఉంటారో ఈ 51 డిపార్ట్మెంట్లో మీరు ఎలక్ట్రీషియన్ అయితే ఎలక్ట్రీషియన్, ఫిట్టర్ అయితే ఫిట్టరు, సివిల్ అయితే సివిల్, వెల్డర్ అయితే వెల్డరు, మీరు ఎన్ని డిపార్ట్మెంట్స్ అయితే ఎలిజిబుల్ ఉంటుందో అక్కడ ఆప్షన్స్ అనేది చూపించడం జరుగుతుంది. దాంట్లో మీరు ఈ నోటిఫికేషన్ పూర్తిగా చదువుకొని ఎక్కడ మనకి ఎక్కువ పోస్టులు అంటే క్యాస్ట్ వైజ్గా మనకి ట్రేడ్ వైజ్గా ఎన్ని పోస్టులు ఎక్కువ ఉన్నాయని చూసుకుని దాన్ని బట్టి మీరు అనేది ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది my dear friends. So మనం చూసినట్టయితే trade wise number of candidates vacancies అనేవి ట్రేడ్ వైజ్ డివైడ్ చేయడం జరిగితే చూస్తే కనుక మీరు ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు my dear friends. AC mechanic, అలాగే ఎయిర్ కండిషనింగ్, అలాగే carpenter, diesel, electronic mechanic, industrial electronics, electrician, electrical S&T, అలాగే power maintenance, train lighting, fitter, motor mechanic, machinist, MMTM, అలాగే పెయింటర్, వెల్డర్, ఈ 6 ట్రేడ్స్ మీద మనకి అప్రెంటిస్ పోస్టులు అనేది పడడం జరిగింది. సుమారుగా మొత్తం మీద 4232 పోస్టులు అనేవి అప్రెంటిస్ పోస్టులు అనేది మనకి SOUTH CENTRAL RAILWAY Secunderabad కింద మనకి హైదరాబాద్ తెలుగు రాష్ట్రాల్లో పడడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి అవకాశం మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యార్థులు దయచేసి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. రైల్వేలో ప్రతి సంవత్సరం కూడా మనకి లోకో పైలట్ కావచ్చు, అలాగే రైల్వే గ్రూప్ డి పోస్టులు కానీ మనకి ఈ ఇయర్ కూడా సుమారు 50,000 పోస్టులు పెంచడానికి రైల్వే గ్రూప్ డి పోస్టులు ప్రయత్నం చేస్తున్నారు. అప్రెంటిస్ చేసిన వాళ్ళకి మంచి లైఫ్ అనేది మనకి రైల్వేలో ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దు. సో మంచి గోల్డెన్ ఆపర్చునిటీ. ఇన్ని పోస్టులు అనేవి మనకి మళ్ళీ ఇంకొకసారి ఇలాగ మన నియర్ బై ప్లేసుల్లో పడకపోవచ్చు. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా మనకి పోస్టులు ఉన్నాయి. ట్రేడ్ వైజ్ మనం చూసుకున్నట్టయితే ఏసీ మెకానిక్ వాళ్ళకి మొత్తం 143 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఎయిర్ కండిషన్ 32 పోస్టులు ఉన్నాయి. అత్యధికంగా చూసుకున్నట్టయితే ఎలక్ట్రీషియన్స్కి మంచి గోల్డెన్ ఆపర్చునిటీ అండి. ఎలక్ట్రీషియన్స్కి 1053 పోస్టులు ఉన్నాయి అత్యధికంగా. తర్వాత ట్రైన్ లైటింగ్, వీటి కూడా ఎలక్ట్రీషియన్ పోస్టులే. ట్రైన్ లైటింగ్లో క్షమించండి, ఫిట్టర్లో మనకి 1742 పోస్టులు అనేది అప్రెంటిస్కి పడడం జరిగింది. తర్వాత అత్యధికంగా మనకి వెల్డర్ అనేది 713 పోస్టులు అనేది అప్రెంటిస్ పోస్టులు పడడం జరిగింది. సో my dear friends, ఎవరైతే మెయిన్గా ఎలక్ట్రీషియన్ ట్రేడు మరియు ఫిట్టరు మరియు వెల్డర్ ట్రేడ్ వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు మాత్రం దయచేసి ఖచ్చితంగా అప్లై చేసుకోండి my dear friends. Very golden opportunity. మళ్ళీ మళ్ళీ మనకి రైల్వేలో ఇలాంటి అవకాశం రాకపోవచ్చు. అప్రెంటిస్ చేయడం అనేది మనకి ఐటీఐ వాళ్ళకి చాలా ప్లస్ అనేది అవుతుందన్నది మాత్రం ఖచ్చితంగా ప్లస్ అవుతుంది. తర్వాత మీరు చూసినట్టయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అందరికీ తెలిసిందే, మనకి 10th class అవ్వాలి. అదేవిధంగా మనకి ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలి. సో 10th plus ITI ఉన్నటువంటి ఏ విద్యార్థి అయినా సరే మనకి ఈ పోస్టులకి ఎలిజిబుల్ అవుతాడు, అప్లై చేసుకోవచ్చు. సో చూడండి, ఎలక్ట్రీషియన్ అనగా చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రీషియన్ చూసినట్టయితే ఎలక్ట్రీషియను, అలాగే power maintenance, train lighting electrician చూసినట్టయితే 10th క్లాస్లో 50% మార్కులు వచ్చి ఉండాలి. అలాగే ఐటీఐలో 50% మార్కులు ఉండాలి. సో ఐటీఐ 10thలో 50% మార్కులు వచ్చి ఉండాలి. రాకపోయినా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇన్ ఎనీ కేస్ ఆ మార్క్స్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే తర్వాత మీ నెంబర్ ఉంటే మీకు సీట్ అనేది రావడం జరుగుతుంది my dear friends. తర్వాత మీరు చూస్తున్నట్టయితే ఫ్రెండ్స్, ఎలిజిబిలిటీ కండిషన్స్ ఏంటి సార్? ఎలిజిబిలిటీ అంటే candidate should be completed 15 years, అలాగే the age should not have completed 24 years. అంటే 15 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల వయసులోపు వారు ఎవరైనా సరే మనకి ఐటీఐ చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మనకి ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి అప్పర్ ఏజ్ లిమిట్ అనేది 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. అంటే 24 years plus 5 years 29 years దాకా మీరు కనుక ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే 3 ఇయర్స్ ఓబీసీ వాళ్ళు అయితే కనుక 3 ఇయర్స్ అంటే ఈ 24 plus 3 years 27 years దాకా మీరు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే మీరు కనుక person with bench mark disability అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటా కిందకు వచ్చినట్టయితే మీరు చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది జరిగింది. ఇక్కడ ఈ తారీఖుల్లో కనుక పుట్టినట్టయితే మీరు అప్లై చేసుకోవచ్చు అని క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో మనం చూసుకున్నట్టయితే మోడ్ ఆఫ్ సెలక్షన్ కనుక చూసుకున్నట్టయితే సెలక్షన్ ఎలా జరుగుతుంది అనేది చూసుకున్నట్టయితే సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్ is చూడండి, eligible candidate will be 10th class matrix.
Will be based on selection. Selection will be based on merit list would be prepared taking the average of the percentage of marks obtained in the candidate in both 10th class and ITI marks. అంటే 10th class మరియు ఐటీఐలో వచ్చిన రెండు మార్క్స్ కలిపి, రెండు చేతులతో పట్టుకో, 10th plus ఐటీఐలో వచ్చిన రెండు మార్క్స్ని బట్టి మీకు మెరిట్ లిస్ట్ అనేది తీయడం జరుగుతుంది. మీకు ఎటువంటి విధమైనటువంటి ఎగ్జామ్స్ ఉండవు ఫ్రెండ్స్. మీకు వచ్చిన 10th class marks, అదేవిధంగా ఐటీఐలో వచ్చినటువంటి మార్క్స్ని బట్టి మీకు మెరిట్ లిస్ట్ అనేది తీయడం జరుగుతుంది. క్లియర్గా అదే చెప్తున్నాను కదా, there will be no written test or viva. So ఏ విధమైనటువంటి రిటన్ ఎగ్జామ్ ఉండదు. మీరు అప్లై చేసినప్పుడు మీరు ఇచ్చే 10th mark list, మీరు ఎంటర్ చేసినటువంటి 10th class marks, అదేవిధంగా IT యొక్క మార్క్స్ లిస్టు, అలాగే మీరు సబ్మిట్ చేసే మార్క్ షీట్స్ డౌన్లోడ్ అప్లోడ్ చేసేటువంటి మార్క్ షీట్ని బట్టి మీ యొక్క సెలక్షన్ అనేది ఆధారపడి ఉంటుంది. తర్వాత మీరు చూసుకున్నట్టయితే పేమెంట్ అనేది ఓసీ వాళ్ళు అయితే కనుక 100 రూపాయలు పే చేయాలి. సో ఓసీ వాళ్ళు కనుక ఉన్నైతే, మీరు అన్రిజర్వ్డ్ కోటా అయితే, ఓసీ అయితే 200 రూపాయలు పే చేయాలి. మిగతా ఏ క్యాస్ట్ అయినా సరే వాళ్ళకి ఏ విధమైన అమౌంట్ అనేది పే చేయక్కర్లేదు. సో పేమెంట్కి మనకి నెట్ బ్యాంకింగు, అలాగే ఏటీఎం కార్డ్స్, అలాగే ఫోన్పే అలాంటి వాటికి కూడా ఎలిజిబుల్ ఉంటుంది. తర్వాత how to apply అనేది మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. How to apply అనేది చూసుకోవచ్చు. Submission of online application నాలుగు స్టేజీల్లో ఉంటుంది. ఒకటి రిజిస్ట్రేషను, రెండోది పర్సనల్ డీటెయిల్స్ ప్లస్ మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇస్తారు. అదేవిధంగా తర్వాత మీ యొక్క డీటెయిల్స్ అంటే మీ యొక్క ఫోటో, మీ సిగ్నేచరు అవి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్, అలాగే మీ ఫోటో, మీ సిగ్నేచరు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడాను మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది my friends. So మీరు దీనికోసం అప్లై చేయడానికి మీరు scrindianrailways.gov.in అనే ఆప్షన్ క్లిక్ చేయండి. తీసేసినట్లయితే ఈ విధంగా మనకి వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. So back to notification. So మీరు మళ్ళీ వద్దాం ఒకసారి. సో మోడ్ ఆఫ్ సెలక్షన్స్ గురించి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఐటీఐ మార్క్ లిస్ట్ని బట్టి ఈజీగా అయిపోతుంది. తర్వాత పేమెంట్ అనేది మనం ఏ విధంగానే చేసుకోవచ్చు. అలాగే steps to apply, how to apply అనేది మీరు చూసుకున్నట్టయితే నాలుగు స్టెప్స్ ఉంటాయి మనకి. రిజిస్ట్రేషన్ ఉంటుంది, అలాగే మీ పర్సనల్ డీటెయిల్స్, అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇస్తారు. తర్వాత మీకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో వెబ్సైట్ కనుక మీరు చూసినట్టయితే scr.gov, క్షమించండి, scr.indianrailways.gov.in, scr.indianrailways.gov.in అనే వెబ్సైట్ ద్వారా మనం అప్లికేషన్ చేసినట్టయితే అక్కడ మనకి click on online act apprentice application అని చెప్పేసి లింక్ అనేది కనిపించడం జరుగుతుంది. ఆ లింక్ మీద మీరు కనుక క్లిక్ చేసినట్టయితే మనకి పేజీ ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా అప్లై చేసుకోవాలి. సో ఈ విధంగా మనం అప్లై చేసుకోవాలి. మరి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి సార్ మనకి మరి అప్లికేషన్ చేసుకోవాలంటే కనుక మీరు చూసినట్టయితే ఫ్రెండ్స్, మీ యొక్క 10th class, ముఖ్యంగా మనకి ఈ డాక్యుమెంట్స్ మాత్రం ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. 10th class mark list అనేది చాలా అవసరం. అలాగే మీకు డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ అనేది 10th class కిందకి అవుతుంది. అలాగే consolidated mark sheets of all semesters of ITI, అంటే మీరు ఐటీఐ పాస్ అయినట్టు మనకి ప్రధానంగా రెండు సర్టిఫికేట్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి ఎన్టీసీ సర్టిఫికేట్ అని ఉంటుంది, నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ అని ఉంటుంది. ఇది ఒక డిగ్రీ పట్టాలాగా ఉంటుంది. ఇంకొకటి కన్సాలిడేటెడ్ మార్క్ షీట్స్ అని మనకి మార్క్ షీట్స్ ఉంటాయి. రీసెంట్ బ్యాచెస్కి అయితే ఫస్ట్ ఇయర్కి ఒకటి, సెకండ్ ఇయర్కి వస్తాయి. గతంలో ఉన్నటువంటి సెమిస్టర్ సిస్టమ్ వాళ్ళకైతే 4 సెమ్ములకి 4 మార్కులు, semester 1, semester 2, semester 3, semester 4 అని 4 షీట్స్ రావడం జరుగుతుంది. అవన్నీ కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ అప్లై చేయాలి. అలాగే ఆర్డిఏటి రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఆర్డిఏటి రిజిస్ట్రేషన్ ఫామ్ అంటే ఏంటంటే మనకి అప్రెంటిస్ అప్లై చేసినప్పుడు అప్రెంటిస్ ప్రొఫైల్ ఉంటుంది కదా, మనకి డాష్ బోర్డ్కి వెళ్ళినప్పుడు ప్రొఫైల్ మనకు కొడితే కనుక ఆ ప్రొఫైల్లో వచ్చేటువంటి అప్లికేషన్ ఉంటుంది మనకి. అంటే దాని మీద ఫోటో, దాని కింద మీ ఈమెయిల్ ఐడి, అలాగే మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది, A0110 అన్నట్టు ఆ నంబరింగ్లో వస్తుంది రిజిస్ట్రేషన్ నెంబరు. అది ఒకటి ఫోటో ఒకటి తీసుకొని మీరు దాని డాక్యుమెంట్గా అప్లోడ్ చేయొచ్చు ఫ్రెండ్స్. అలాగే మీ యొక్క caste certificate, SC, ST, BC, EWS candidates అయితే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు యొక్క హ్యాండిక్యాప్డ్ అయితే, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే పీడబ్ల్యూడి సర్టిఫికేట్ అనేది మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే EWS candidates caste certificate upload చేయాల్సి ఉంటుంది my dear friends. So ఇవి మనకి ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్. ఖచ్చితంగా మీరు ఇవి రెడీ చేసుకొని మీరు అప్లికేషన్ అనేది చేయగలుగుతారు ఫ్రెండ్స్. సో తర్వాత మీరు చూసినట్టయితే మీరు అప్లై చేసుకున్నాక మీకు ఈమెయిల్ పంపించడం కానీ మీకు సక్సెస్ఫుల్ అని మెసేజ్ వస్తుంది ఫ్రెండ్స్. పేమెంట్ అనేది చేసుకోవాలి. అన్రిజర్వ్ కేటగిరీ అయితే అప్లికేషన్ అయిపోయినాక పేమెంట్ అనేది చేయాలి ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి statement showing communal breakup of SC, ST, PW for imparting training under. ఈ యొక్క డిపార్ట్మెంట్స్లో మనకి ఈ డిపార్ట్మెంట్స్ అనేవి మనకి ఈ విధంగా ఉంటాయి. ఈ యొక్క డిపార్ట్మెంట్స్లో మనం అప్లికేషన్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు జాగ్రత్త చెక్అవుట్ చేసుకోండి, ఏ డిపార్ట్మెంట్లో మనకి ఏ జోన్ కింద ఏ ట్రేడ్లో మనకి ఎస్టీ ఎస్టీ కోటాలో, అలాగే ఓబీసీ, అలాగే ఈడబ్ల్యూఎస్ అన్రిజర్వ్ కోటాలో ఎక్కడ మనకి పోస్టులు ఎక్కువగా ఉన్నాయో చూసుకోండి. మీరు లాస్ట్లో అప్లికేషన్ పెట్టేటప్పుడు మీకు ఆప్షన్ అడుగుతూ ఉంటుంది. అప్పుడు మీరు ఖచ్చితంగా కూడా మీరు చూసుకోవాలి. ఎలక్ట్రీషియన్ కనుక అయితే కనుక ఎలక్ట్రీషియను, ట్రాక్షన్ డిపార్ట్మెంటు, అలాగే మీకు చూసుకుంటే అన్రిజర్వ్ 18 ఉన్నాయి. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్రిజర్వ్ క్యాండిడేట్ అయితే ఇక్కడ 103 పోస్టులు ఉన్నాయి. అలాగే 69 పోస్ట్ ఫర్ ఓబీసీ, అలాగే 19 పోస్టులు ఫర్ ఎస్టీ, అలాగే 38 పోస్టులు ఎస్సీ సోదరులకు ఉన్నాయి. సో ఎలక్ట్రీషియన్ ట్రేడ్లో, మెకానికల్ డిపార్ట్మెంట్లో, వర్క్షాప్లో, ఎల్జీడిఎస్లో ఎక్కువ పోస్టులు అనేది మనకు ఉండడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు చూసుకొని మీకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో ఖచ్చితంగా జాగ్రత్తగా అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ITI job dreams AP YouTube channel. నా వీడియోలు కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ అనేది నాకు ఎంతో మోరల్ సపోర్ట్ని ఇస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకోసం నేను చేస్తూనే ఉంటాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ do subscribe. ఆపే.